Nellore నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం నందు నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నగర శాసనసభ్యులు పి అనిల్ కుమార్ పాల్గొని ఆలయ చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు, కమిటీ సభ్యులు పిన్నపరెడ్డి రాజేంద్ర, వేలూరు శ్రీనివాసులు, సాదా గోపి, బల్లబోలు రమణయ్య, ఎర్రబోలు మాధవి, అడప లక్ష్మి, బాగి ప్రియాంక, వీరేపల్లి పద్మజాలకు అభినందనలు తెలియజేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ప్రాచీన కాలం నాటి దేవస్థానానికి సేవ చేసుకోవడం ఎంతో భాగ్యమని కమిటీ సభ్యులందరూ సమన్వయం చేసుకుంటూ దేవస్థాన అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి సన్నపురెడ్డి పెంచలరెడ్డి, కార్పొరేటర్లు Sheikh Asma Gunji, Gunji Jayalakshmi, A P agro development corporation director Konidela Sudheer, Y S R C P నాయకులు పాల్గొన్నారు.
తల్పగిరి రంగ శ్రీ తల్పగిరి రంగనాథ దేవస్థానం చాలా ప్రాచీనమైన దేవస్థానం. కశ్యప మహాముని పౌండ్రయాగంతో ఈ యొక్క స్వామి ఉద్భవించిన ప్రాంతం. పెన్నా నది తీరాన ప్రజలందరినీ కూడా ఆశీర్వదించు స్వామి రూపం. మరి ఈ స్వామి యొక్క అచంచలమైన స్వామి కృపాకటాక్షాలు nellore నగర ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా విదితమే, తెలిసిన విషయమే. మరి అందరికీ తెలుసు, ఈ దేవస్థానం అనేది చాలా పాత రోజుల నుంచి భక్తులతో, ఊరి విరాళాలతో స్వామి యొక్క కైంకర్యాలు ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నవి. మనకు కూడా తెలుసు, స్వామిని వేడుకున్నంతనే మన యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారమై మనకు అత్యంత సమీపంలో గల పెద్ద పెరుమాళుగా, nellore ప్రజలందరికీ కూడా దైవంగా ముక్కోటి ఏకాదశి నాడు ద్వాదశ వైకుంఠ శ్రీమన్నారాయణగా మరి మన nellore యొక్క ప్రజల యొక్క అదృష్టం స్వామి అత్యంత సమీపంలో మనకు పెద్ద దేవుడిగా ఉండడం. అలాగే మాకు ఈ యొక్క అవకాశం nellore నగర శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు మాన్యశ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు మాకు ఈ అవకాశం ఇప్పించడం, పెద్దలు సన్నపరెడ్డి పెంచలరెడ్డి గారు మాకున్న స్నేహం శ్రేయోభిలాషులుగా మాకు అత్యంత ఆప్తులుగా అనిల్ కుమార్ అన్న మాకు ఈ యొక్క అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
స్వామి చెంత ఉండడం అనేది, ఆయన యొక్క కైంకర్యాల్లో పాల్పంచుకోవడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తూ, ఎంతో పూర్వ పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే కానీ ఈ అవకాశం రాదని మీ అందరూ తెలియజేస్తూ, మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలు nellore నగర శాసనసభ్యులకి నమస్కరించి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత వైభవపేతంగా జరిపిన మన రంగనాథ దేవస్థానం కార్యనిర్వాహకులైన వెంకటేశ్వర గారికి, పూర్వం చైర్మన్ శివాచార్య గారు, ముక్కోటి ఏకాదశి నాడు మన దగ్గర నుండి నేను నూతనంగా వచ్చిన ఆయన మన దగ్గర నుండి అన్ని పనులు కూడా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అన్న చేసి పెట్టారు. అలాగే ఇక్కడున్న స్వామి చెంతన ఉన్న అర్చకులు, ప్రధాన అర్చకులు, తదుపరి అర్చకులు అందరూ కూడా స్వామి కైంకర్యాల్లో ఆప్తుతంగా వారి వారి ఇష్టంగా ఉభయకర్తలు ఎక్కడ కూడా ఏమాత్రం అసౌకర్యం కలగనీయకుండా ముందుగానే వాళ్లే అన్నింటినీ సమాయుక్తపరిచి కబురు పంపి ముందస్తుగా వారి కబురు పంపి వారిని తీసుకొచ్చి ఉభయకర్తలు నడిపిస్తూ ఈ కైంకర్యాలు చేస్తున్న అర్చకుల స్వామి వారికి, అలాగే ఈనాడు విచ్చేసిన ప్రింట్ మీడియా మీడియా వారికి కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆహ్వానం పలుకుతూ, మిగతా నా అభిమానులుగా పెద్దలు, పిల్లలు, స్నేహితులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మీరు కాస్త ఓపిక పట్టండి. అన్న మాట్లాడిన తదుపరి మనందరం కూడా షాల్స్ లేదా సన్మానం ఏర్పాటు చేసుకుంటాం. పెద్దలు ఉన్నప్పుడు మనం ఎవరు కూడా ముందుగా పరిగెత్తకూడదు. పన్నెండు పన్నెండున్నరకే కాలాతీతం కాదు కాబట్టి అందరూ కూడా దయచేసి కూర్చోవాల్సిందిగా, ఓపికగా ఉండాల్సిందిగా ఒక అరగంట సేపు కోరుకుంటూ, అలాగే మా ధర్మకర్తల మండలి ఏర్పాటు చేసిన విందును ఆరగించి మీరందరూ కూడా వెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అనిల్ కుమార్ గారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక ఇరవై రోజుల క్రితం పడినప్పటికీ పండగ దీనివల్ల కొంచెం ఆలస్యమైంది కమిటీ ప్రమాణ స్వీకారం. నేను ఒక మంచి కమిటీని వేశాను అనే ఒక నమ్మకం. దీనికన్నా ముందున్న కమిటీ చాలా అంటే వేసిన తర్వాత అతి కొద్ది మంది మామూలుగా చైర్మన్లు ఇది తీసుకున్న తర్వాత కొంచెం ఆ గుడికి ఏదో మంచి చేయాలని ఒక దీంతో తపంతో చేసేవాళ్ళు. ముందున్న కమిటీ బాగా ఎంతో కొంత తృప్తినిచ్చే విధంగా కూడా గుడికి సంబంధించి, ఎందుకంటే గతంలో వాళ్ళు కూడా ఏదో విధంగా గుడికి అభివృద్ధి కానీ కొత్త కొత్తగా ఏదో ఒకటి బలాన్ని నూతనంగా తీసుకురావాలనుకున్నారు. పోయిన చైర్మన్, పోయిన కమిటీ దానికి సంబంధించి షెడ్డు గిడ్డు అట్లాంటి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని రకాలుగా కూడా తీసుకొచ్చారు. ఈ కమిటీ కూడా అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి మంచి సభ్యుల్ని వేసాము. తప్పకుండా గుడికి మంచి పేరు తీసుకొస్తూ ఇచ్చేసిన భక్తులకి కూడా ఎక్కడ ఒక చిన్న చెడ్డ పేరు కూడా లేకుండా ఇంకా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొందరలోనే ఈ దేవస్థానానికి సంబంధించి కూడా నవాబ్పేటలో ఉన్న కళ్యాణ మండపం కూడా టెండర్స్కి వెళ్ళింది. అక్కడ కూడా నూతనంగా కూడా ఒక కళ్యాణ మండపం కూడా ఈ టెంపుల్ ద్వారా కూడా తొందరగానే నిర్మించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒక మంచి గోశాలను కూడా తొందరలో కూడా నిర్మించుకొని ఖచ్చితంగా టెంపుల్కి సంబంధించి ఇంకా మంచి అభివృద్ధి తీసుకొచ్చాను. ఎందుకంటే మనకున్న ప్రధాన దేవాలయాలలో ప్రాచీనమైన చరిత్ర కలిగిన దేవాలయం. మనం మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయకుండా ఉంటే చాలు అన్నది ఒక ఇది. సో తప్పకుండా ఈ కమిటీకి సంబంధించి ఏదైతే చైర్మన్గా మంచిగా సీనన్న, ఎందుకంటే ఒక్కోసారి అనిపిస్తుంది పదవులైనా ఏదైనా కూడా అది మనం కోరుకుంటే రావు, అది భగవంతుడి నెత్తి మీద మనకి రాస్తేనే వస్తాయి. ఎందుకు చెప్తున్నాను అంటే ముందున్న చైర్మన్ అయితే అది కొన్ని అనుకున్నట్టు టక్కని ఈరోజు సాయంకాలం అనుకున్నాం తను వేస్తే బాగుంటుందని టప్పని వేసాను శివానని పోయినసారి చైర్మన్. నిజంగానే వేసిన దానికి గంధం తీసుకుని మంచి పేరుతో ఎప్పుడు ఆ గుళ్ళో ఉంటూ వచ్చే వాళ్ళని భక్తుల్ని చేస్తూ బాగా చేశారు. అదేవిధంగా ఈసారి సీనాన్నను కూడా అదే విధంగానే అయింది. ఒకసారి నేను పిలిచిన కూర్చొని ఒకసారి మనం ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించి చైర్మన్ వేయాలని అనుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత పెన్షన్ మంచికంటికి వేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచన చేసిన తర్వాత రైట్ అన్న అలాగే వేసేస్తామని చెప్పి సీనాని చైర్మన్గా వేయటం. సో తప్పకుండా ఆ భగవంతుడు ఎవరైతే ఈరోజు సభ్యుల్ని వచ్చారో ఖచ్చితంగా భగవంతుడు సేవ చేసుకునే అవకాశం, రంగనాథ స్వామిని సేవ చేసుకునే అవకాశం ఉంది వాళ్ళకి. సో ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మంచి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఈ డెవ ఈ టెంపుల్ ఇంకా కూడా మంచి స్థాయికి గతంలో చైర్మన్లు ఎంతోమంది మంచి మంచిగా చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ దేవస్థానానికి చైర్మన్గా చేశారు. సో ఈరోజు ఒక అవకాశం వచ్చింది. సో మంచి దేవునికి సేవ చేసుకునే అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.